Dear DSC aspirants, schedule hall ticket అని ఎంతగానో ఎదురు చూశారు. రాత్రి స్టార్ట్ అయింది శుక్రవారం నైట్, కానీ మధ్యలోనే డిస్టర్బెన్స్ వచ్చేసి ఆగిపోయింది. మరి ఈ రోజు జస్ట్ ఇప్పుడే మనకు రిలీజ్ చేశారు హాల్ టికెట్స్ని. చాలా మందికి డౌట్ ఏంటంటే దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. సో మీ ఇబ్బందులన్నింటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెడదామని నేను ఒక చిన్న వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి, మీ హాల్ టికెట్ మీ చేతిలో ఉంటుంది. ఇలా ఫస్ట్ మనము డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గూగుల్లోకి వెళ్ళి కొడితేనండి మనకి అది అధికారిక వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్లో మనము చివరిగా ఇటు రైట్ సైడ్ చూడండి, క్యాండిడేట్ లాగిన్ అని ఉంటుంది. ఈ క్యాండిడేట్ లాగిన్ అనే దాని మీద హిట్ చేయాలి. చేస్తే మనకు candidate login hall tickets are released అని కనిపిస్తుంది మీకు. ఇక్కడ enter your user name and password captcha ఉంది కింద. ఈ enter your user name password అంటే మీరు చాలా కంగారు పడతారు, మీ దగ్గర లేవు, ఎక్కడి నుంచి తీసుకురావాలని. కానీ ఈ యూజర్ నేమ్ పాస్వర్డ్స్ ఇవనేది మీకు ఎప్పుడైతే మీరు అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేశారో అప్పుడే మీ మొబైల్కి వచ్చి ఉంటాయి, మీ మొబైల్లో ఉంటాయి. ఫైన్, నో ప్రాబ్లం. అవి లేకపోయినా కూడా కంగారు పడక్కర్లేదు. ఇలా ఉన్నప్పుడు మనం వాటిని మళ్ళీ రిట్రైవ్ చేసుకోవచ్చు, వాటిని మనము తీసుకుని రావచ్చు అనమాట మనకు అందుబాటులోకి. ఎలా అంటే నో your user ID అని ఇక్కడ ఉంది చూడండి కరెక్ట్గాను. ఈ నో your user ఐడికి వెళ్ళి దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇక్కడ know your user ID, hello your candidate ID is అని. ఎంటర్ your Aadhaar card, మీ దగ్గర ఒక ఆధార్ కార్డు పెట్టుకోండి, మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసి కింద ఉన్న క్యాప్చా కొడితే తర్వాత సబ్మిట్ అని కొడితే మీకు వస్తుందన్నమాట. లేదు రాలేదంటే ఫర్గాట్ పాస్వర్డ్, మీకు పాస్వర్డ్ లేదని చెప్పేసి ఫర్గాట్ పాస్వర్డ్ అని కొడితే forgot password, enter your Aadhaar number and enter your mobile number. అప్పుడు మీకు ఒక ఓటీపీ అనేది మీ మొబైల్ ఫోన్కి వస్తుంది. ఆ ఓటీపీ గెట్ ఓటీపీ అని కొట్టినప్పుడు ఇక్కడ నేను ఇప్పుడు ఎంటర్ చేయలేదు, ఎంటర్ చేసి కూడా చూపిస్తాను. Enter valid Aadhaar mobile number అని చేసినప్పుడు మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. మీ ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మీకు హాల్ టికెట్ అనేది అవైలబిలిటీ డిస్ప్లే అవుతుంది. Okay, let us see how to do that. So అలా మనము ఎంట్రీ చేసిన తర్వాత నుండి ఈ లెఫ్ట్ సైడ్ మనకి ఇలా సర్వీసెస్ అని వస్తుంది. సర్వీసెస్ మీద క్లిక్ చేయాలన్నమాట. చేస్తే ప్రింట్ అప్లికేషన్ హాల్ టికెట్ అని వస్తుంది. మీరు ఈ హాల్ టికెట్ని దగ్గర తీసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఇలా కనిపిస్తుంది. ఇక్కడ click here to download the hall ticket అని కనబడుతుంది.
క్లిక్ here దగ్గర ట్యాప్ చేస్తే, క్లిక్ చేస్తే మనకు హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది.
చేస్తే మనకు ఆటోమేటిక్గా ఇది హాల్ టికెట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
అప్పుడు మనం ఈ హాల్ టికెట్ కింద చూస్తే రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది, ఇక్కడ ప్రింట్ అని కనిపిస్తుంది మనకు. ఆ ప్రింట్ని హిట్ చేస్తే ఆటోమేటిక్గా మనకు అది ప్రింట్ ఫామ్ వస్తుంది అనమాట. మీరు ఏదైతే చేసుకోదలుచుకున్నారో కలర్ అయితే కలర్, బ్లాక్ అండ్ వైట్ అయితే బ్లాక్ అండ్ వైట్.
సో ఈ విధంగా దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మీ అందరికీ చక్కగా అర్థమైంది అనుకుంటాను. మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎంతమంది ఇలా డౌన్లోడ్ చేసుకొని మీకు డౌన్లోడ్ అయిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎంతో లక్షల మంది కదండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోలు మీకు పెడుతూనే ఉంటాము మీ ఎగ్జామ్స్ అయ్యేంత వరకును. Thank you so much.